అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట. ఇది రీసెంట్గా ఫోర్ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అండి. సో ఈ బిల్డింగ్ చూసుకున్నట్టయితే మీకు కార్ పార్కింగ్ కూడా ఉండడం జరిగిందనమాట. అంటే వంద గజాల్లో ఉన్నప్పటికీ ఈశాన్యం పెరగడం వల్ల మీకు షిఫ్ట్ టైప్లో ఉన్నటువంటి కార్లు ఇవన్నీ కూడా మీకు ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. So twenty four hours water supply ఉంది, twenty four hours power supply ఉంది. మనకి సత్రంపాడు లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో దీనికి రెండు గుమ్మాలు ఉన్నాయండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్ ఉంది, అదేవిధంగా నార్త్ ఫేసింగ్ నుంచి కూడా మెయిన్ డోర్ ఉండడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే కనుక ఇది ఎంట్రన్స్ అండి. సో ఎంట్రన్స్లో మీకు రైట్ సైడ్ కనుక స్టెప్స్ ఉంటాయి, అదేవిధంగా ఎదర ఖాళీ భాగం ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇండియన్ స్టైల్లో బాత్రూమ్ అనేది స్టెప్స్ కింద ఇవ్వడం జరిగిందండి. ఇటువంటి ప్రాపర్టీస్ అన్నీ మేము పెడుతూ ఉంటున్నాం కాబట్టి మీరు మాకు చేయాల్సిన చిన్న సపోర్ట్ ఏంటంటే అంటే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి, అదేవిధంగా మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. సో అదేవిధంగా మీకు ఎక్కడెక్కడ కావాలి ప్రాపర్టీసు, అదేవిధంగా మీరు ఎక్కడెక్కడ ప్రాపర్టీస్ చూస్తూ ఉన్నారు, మీకు సైట్ కావాలా, హౌస్ కావాలా, ఈ విధంగా నాకు తెలియపరిస్తే కామెంట్ రూపంలో తెలిస్తే తెలియపరిస్తే కనుక నేను కామెంట్స్ ప్రతి కామెంట్ చదువుతానండి. వెంటనే రిప్లై ఇవ్వకపోవచ్చు, బట్ ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో మీకు ప్రాపర్టీ విషయంలో ఏ ఏదైనా డౌట్ ఉంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు వివరణ అయితే ఇస్తాను. ఓకేనండి. సో ఇదండి. మరి తూర్పు భాగం నుంచి మనకు ఒక డోర్ ఉంది, అదేవిధంగా నార్త్ భాగం నుంచి కూడా మరొక డోర్ ఉందన్నమాట. నార్త్ భాగం నుంచి మనం ఎంట్రీ అయ్యాము, అదే సింహద్వారం అనమాట. సో చూసుకుంటే ఇదంతా కూడా హాల్ అండి. నార్త్ భాగం నుంచి మనం లోపలికి వెళ్ళాము. అదేవిధంగా ఈశాన్యంలో మనకి గోడకి పూజా మందిర్ అయితే అలాగ వాల్లో సెట్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. డైరెక్ట్గా స్ట్రైట్గా వెళ్తే కనుక ఆగ్నేయంలో కిచెన్ అయితే కనిపిస్తూ ఉందండి. ఓకే, కిచెన్ చూసుకున్నట్టయితే చాలా చక్కటి స్పేస్ అయితే కలిగి ఉందండి. కింద గ్రానైట్, అదేవిధంగా పైన టైల్స్, వెంటిలేషను, అదేవిధంగా మరి బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే అలమార్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో మీరు ముందుగా వీడియో చూస్తున్నట్టయితే కనుక ఒక్క లైక్ చేయండి, ఒక్క లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి. వీడియో చూస్తూ ఇవన్నీ చేయండి. ఓకేనండి, మాకు సపోర్టుగా ఉంటుంది. అదేవిధంగా మరి ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందనేది మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో మ్యాక్సిమం ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కనుక క్లియర్ అయిపోతాయండి. ఓకే, తర్వాత మీరు మాకు కాల్ చేసి మిగతా మీకు ఏదైనా డీటెయిల్స్ తెలియకపోతే కనుక నాకు కాల్ చేస్తే నేను మీకు వివరణ అయితే ఇస్తానండి. ఓకే, సో ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. లోపల ఆల్మోస్ట్ అన్ని స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. Hot water, normal water, geyser పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. అన్నీ అన్నీ అండ్ ప్రొవిజన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే మనం హాల్లోకి వస్తాము. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్కి ఎగ్జాక్ట్ డోర్ ఆపోజిట్లో మనకి తూర్పు భాగంలో ఉన్నటువంటి డోర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. మీరు హాల్లో ఉండి టీవీ యూనిట్ ఎదురుగా కూర్చొని చూస్తే కనుక మాస్టర్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్ ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి. ఓకేనండి. సో కిడ్స్ బెడ్రూమ్లోకి వెళ్తే కనుక మీకు ఇక్కడ ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే చక్కగా పడుతుందండి. అదేవిధంగా సిక్స్ ఇంటూ సిక్స్ మంచం కూడా వేసుకోవచ్చు, బట్ స్పేస్ అయితే కొంచెం తగ్గుతుంది. ఓకేనండి. అదేవిధంగా పైన మీరు అన్యూజ్డ్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అందులో కూడా పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో దీనికి కూడా అల్మార్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది వంద గజాల్లోనే ఉందండి ప్రాపర్టీ, వంద గజాల్లోనే ఉంది. మనకి సత్రంపాడు లొకేషన్లో ఉంది. ఎవరైనా సరే ఈ రోజుల్లో అండి సత్రంపాడు లొకేషన్లోనే మాకు కావాలని నన్ను చాలామంది అడుగుతూ ఉంటున్నారు. ఓకేనండి. సో సత్రంపాడులో మనకు మంచి ప్రాపర్టీ వచ్చింది. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది అనమాట. అంటే మీరు నలభై లక్షల రూపాయలు కనుక పెట్టుకోగలిగితే మీరు రండి, ఒకసారి ఈ ప్రాపర్టీ చూడండి, ఖచ్చితంగా నచ్చింది. ఫ్యామిలీతో రండి. మీకు డ్రైనేజ్ కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, సిమెంట్ రోడ్డు ఉంది, అన్ని వసతులు కలిగినటువంటి ఏకైక బడ్జెట్లో ఉన్నటువంటి బిల్డింగ్ అనమాట ఇది సత్రంపాడు లొకేషన్లో. చుట్టూరు ఎటు చూసుకున్న క్లాస్ పీపులేనండి, ఎటు చూసుకున్న క్లాస్ పీపులే. పెరిగే పిల్లలు కూడా చక్కగా పెరుగుతారన్నమాట క్లాస్ ఏరియాలో. ఓకేనండి. మంచి ఏరియా, అద్భుతంగా డెవలప్ అయ్యే ఏరియా అనమాట ఇది. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఒక ఆర్ఆర్పేటలాగా తయారయ్యేటటువంటి ఏరియా అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఓకేనండి. సో వంద గజాలండి, ఇండివిజువల్ హౌస్. త్వరపడండి. Thank you.